చెప్పు తీసుకుని కొడుతున్నా అలా రాసేవాడు. ఆడు నాకు దొరికితే ఆడు నాకు ఎదురుకొచ్చి రాయమని మాట. ఎందుకంటే అది ఆయన మీద ఎప్పుడు అదేమంటారంటే దేవుడి పైన రాళ్ళు వేయడం, పూలతో పాటు రాళ్ళు కూడా పడుతూ ఉంటాయి. సో అది ఎవడేసాడని పద్దాక మనం వెతికి తీసుకునే ఓపికలు ఎవరికి లేవు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆయన మీద మొదటి నుంచి ఆయన ఎప్పుడైతే స్టార్ హీరో అయ్యారో ఖైదీ, నాకు తెలిసి అప్పుడు ఖైదీ అప్పుడు నేను పుట్టున్నాను, అప్పటి నుంచి కూడా ఆయన పైన ఇట్లాంటి రాళ్ళు పడుతూ ఉన్నాయి. ఆయన అంటే గిట్టని వాళ్ళు రాస్తూ ఉంటారు. సో ఆయన ఇవాళ వాళ్ళ తల్లిగారి పైన కూడా ఏదో ఆవిడకి బాగాలేదని ఆరోగ్యము ఇదైందని చెప్పి రాస్తూ నాగబాబు గారు క్లియర్ గా చెప్పారు, మా తల్లిగారు క్షేమంగా ఉన్నారు, ఏం కాలేదని. అయినా కూడా ఇంకా ఏదో ఒక ఆర్టికల్ రాస్తూ, ఇంకా సోషల్ మీడియాలో ఏదో ఇది రాస్తూ, అంటే మెగా కుటుంబం పైన వాళ్ళకి మరి ఎందుకు అంత కోపమో తెలియదు. ఏంటంటే ఇంకా అది చిరంజీవి గారి పైన రాస్తేనే వాళ్ళకి మరి ముద్దకి తినడానికి డబ్బులు వస్తాయేమో తెలియదు, కానీ వేరే వాళ్ళ పైన నెగిటివ్ గా ఎవరు రాసింది కనపడదు. ప్రతిరోజు అయితే చిరంజీవి గారి మీద, లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద, లేదంటే రామ్ చరణ్ గారి మీద, లేదంటే అల్లు ఫ్యామిలీ మీద, ఇలా మెగా కుటుంబంలో ఎవరుంటే వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ మీద రాయడమే సరిపోతుంది అనమాట. సో ఏంటంటే ఇలా రాసినా కూడా చిరంజీవి గారికి ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉండే దుమ్ము కూడా ఊడదు అక్కడ. చిరంజీవి గారి పైన మీరు ఎంత రాసుకుంటే ఆయన అంత ఎదిగినట్టు అనమాట. ఆయన పైన మీరు పూలు వేయండి, రాళ్ళు వేయండి, బట్ ఆయన మాత్రం ప్రేమతోనే అందరినీ దగ్గర తీసుకుంటాడు. అంటే ఎవరిని ఒకవేళ శత్రువు అయినా కూడా క్షమించి వదిలేసే గుణం ఉంది ఆయనకి. సో ఇలా రాసే వాళ్ళకి ఇంకా వాళ్ళకి మరి అన్నం పొద్దున్న లేచి టిఫిన్ తింటారా, మధ్యాహ్నం భోజనం తింటారా, లేకపోతే ఇంకేమన్నా తింటారా, మలినం తింటారా తెలియదు. కానీ ఆయన పైన రాసుకున్నారంటే వాళ్ళ చేతి వేళ్ళు కూడా చెయ్యి కూడా నొప్పి వస్తది. సో
మరి దీనిపైన ఏమైనా రాజకీయ కుట్ర జరుగుతుంది అనుకోవచ్చా?
రాజకీయం లేదు భయ్. చిరంజీవి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచే ఆయన సూపర్ హిట్స్, ఇండస్ట్రీ హిట్స్ కొట్టినప్పటి నుంచే రాశారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రాశారు, ఆయన రాజకీయాలు వదిలేసిన తర్వాత రాశారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు రాజకీయాల్లో, ఆయన పోనీ ఏమన్నా దెబ్బ కొట్టాలనుకుంటే ఆయన మీద రాస్తారు, ఈయన మీద రాస్తారు. ఆయన పైన రాజకీయ కోణంలో రాస్తారు, ఈయన పైన ఈ సినిమా మీటింగ్ లో తాగాడని, సినిమా ఎవరన్నా తాగొస్తారు భయ్య. సో ఆయన అసలు అంత ఆయన తాగుడు అలవాటే లేదు. అసలు మందు అనేది ఆయన ఇంట్లో కానీ ఆయన సర్కిల్లో ఉండదని చెప్పారు. ఆయన పార్టీలు ఇస్తారే కానీ ఆయన పార్టీల్లో తాగింది కానీ ఎక్కడ. ఇంకా నాగార్జున గారే చెప్తారు, ఒక బీర్ తాగానో ఏదో ఒకటి. వీళ్ళు అంత బాడీ మెయింటైన్ చేయాలి, ఈ 70 ఏళ్ల వయసులో అంత ఫిట్నెస్ మెయింటైన్ చేయాలంటే తాగుతూ కూర్చుంటే అది అవ్వదు భయ్య. సో అది తెలుసుకుని రాసేవాళ్ళు కొంచెం ఆలోచించి రాయాలి. లేదంటే ఇప్పుడు నేను మాట మాత్రం మాట్లాడతా, మెగా ఫ్యాన్స్ బయట అలా ఉండరు, ఆఫీస్ ఎత్తుకుని వచ్చి కొట్టించుకునే రోజులు వస్తాయి అనమాట. ఎవరనేది ఆ రాసిన వాళ్ళు ఎవరనేది బాగా తెలుసు వాళ్ళకి. సో అది కొంచెం అదుపులో పెట్టుకుని చిరంజీవి గారి పైన రాతలు తగ్గించండి. ఆయనకి అయిపోయింది, ఇంకొక 10 ఏళ్ళు ఉంటారు మహాంటి ఇండస్ట్రీలో, సినిమాలు రిటైర్మెంట్ చేస్తారు. సో బట్ మేము ఆయన ఏంటంటే నిరంతరం ఆయన ఆయుష్ ఉన్నంత వరకు సినిమాలు చేయాలని మేము చాలా ఆరాధిస్తూ కోరుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఆయన పడిపోతే లేపడానికి 100 మంది కాదు కోట్ల మంది అభిమానులు ఉన్నారు. అలాంటి వ్యక్తి పైన, మంచి వ్యక్తి పైన రాసే ముందు ఆలోచించి రాయండి.
నిన్ను అంగీకరించాడు, నేనే ఎవడు కూడా అంగీకరించాడు. నిజంగా ఒకప్పుడు తమ్ముడు అయిపోయిండు, ఇప్పుడు అన్నం పట్టుకున్నారు అంతే. ఆ తమ్మునే బీకలేక అన్నం పట్టుకున్నట్టు అనిపిస్తుంది. సో చూడండి అన్న, మెగాస్టార్ అనే వ్యక్తి ఏంటంటే ఒక ముళ్ళ కంప లాంటి వెన్ను తెర నిజంగా సాఫ్ట్ రోడ్ వేసి ఇప్పుడు చాలా బంగారం లాంటి రోడ్ వేసి అట్లాంటి వ్యక్తిని పట్టుకుని ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుంటే అంత ఆషామాషిగా ఏదో ఓవర్ నైట్ స్టార్ కాలేదు. ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి తను. ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ తన కెరియర్ ని బిల్డ్ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి చిరంజీవి గారు. ఇప్పుడు ఎవరు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ తీసుకుంటాడు కూడా చిరంజీవి గురించి మాట్లాడే రేంజ్ వచ్చింది. ఏదో నడుస్తుంది అంతేగాని చిరంజీవి మాట్లాడే స్థాయి కానీ ఆ విలువలు కానీ నేర్చుకొని తన గురించి మాట్లాడాలి తప్ప కానీ ఎవడు పడితే వాడు మా యూట్యూబ్ ఉంది కదా అని, ఇన్స్టాగ్రామ్ ఉంది కదా అని కామెంట్ పెడతాం, కాంట్రవర్సీ చేస్తాం అంటే కుదరదు. సో ఆయన రేంజ్ అలాంటిది. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు ఒకప్పుడు ఎన్టీఆర్ ఉండే, ఇప్పుడు ఎన్టీఆర్ తర్వాత మరో ఎన్టీఆర్ ఎవరంటే మన చిరంజీవి చెప్పుకోవచ్చు. తన స్థాయి నుంచి ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా తన స్థాయి కాదు, అంత గొప్ప చెప్తున్నాను. సో తన స్థాయి వేరే, అవునని కాదని పవన్ కళ్యాణ్ సీఎం అయినప్పటికీ కూడా, ఇప్పుడు రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయినప్పుడు కూడా ఒకరే ఒకరు the one man show is none megastar. ఆయన గురించి ఎవడెవడు ఏదేదో మాట్లాడితే కాపాడతారు, ఊరుకున్న ప్రసక్తి లేదు. యాజ్ మెగా ఫ్యాన్ చెప్తా, ఒక టీఎఫ్ఐ బానిస చెప్తున్నా, దయచేసి అట్లాంటి వ్యక్తికి ఎటువంటి కాంట్రవర్సీ మీరు చూడండి. నా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ చూడండి, ఇప్పటికి ఏ హీరో స్టార్ట్ చేసినా అంత గొప్ప వ్యక్తి, అంత మంచి మనిషి. ఆయన గురించి ఏదో నడుచుకుంటూ మాట్లాడంటే కుదరదు. దయచేసి తన గురించి మాట్లాడేటప్పుడు ఆచి తూచి రాయాలని కోరుకుంటున్నాను.